గత 2 రోజులుగా సోషల్ మీడియాలో హైవేపై ఒక వ్యక్తిని ఇద్దరు వ్యక్తులు కత్తులతో నరుకుతూ ఉన్న వీడియోని మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇమేజెస్ని కూడా చూస్తూ ఉన్నాం. అయితే దానికి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు ఎవరు, ఎందుకు చంపారు, ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. అది జాతీయ రహదారి. ఆదివారం సాయంత్రం కావస్తుంది. జనసంచారం, వందలాది వాహనాలు వస్తూ పోతున్నాయి. ఓ వ్యక్తి ప్రాణభయంతో పరిగెత్తుకుంటూ వస్తున్నాడు. అతన్ని కొందరు వ్యక్తులు వెంబడించారు. అందరూ చూస్తుండగానే కత్తులతో పొడిచి దారుణంగా హతమార్చారు. ఈ దారుణాన్ని అక్కడున్న వారు ఆపే ప్రయత్నం చేయకపోగా తమ సెల్ ఫోన్లో చిత్రీకరించి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. పోలీసులు, మృతుడి కుటుంబం సభ్యులు చెప్పిన వివరాల ప్రకారం కామారెడ్డి జిల్లా మాచారెడ్డి మండలం సోమారంపేటకు గుగులోతు గన్యా మేడ్చల్ ఆర్టీసీ డిపోలో డ్రైవర్గా పనిచేస్తున్నాడు. ఆయనకు భార్య, ఇద్దరు కుమారులు ఉమేష్ 25, రాకేష్ ఉన్నారు. వీరు మేడ్చల్ ఆర్టీసీ కాలనీలో నివాసం ఉంటున్నారు. పెద్ద కుమారుడు ఉమేష్ నిత్యం మద్యం తాగి వచ్చి భార్య ప్రియాంకను, సోదరుడు రాకేష్ను, ఇంట్లోని పిల్లలను వేధింపులకు గురి చేస్తుండేవాడు. దురలవాట్లకి బానిసైన అతన్ని దుబాయ్కి పంపించే ఏర్పాట్లు చేస్తుండగా వాటిని కూడా చెడగొట్టాడు. ఈ క్రమంలో ఆదివారం సైతం మద్యం తాగి ఇంటికి వచ్చిన ఉమేష్ కుటుంబ సభ్యులతో ఘర్షణకు దిగాడు. అందరినీ చంపేస్తానంటూ బెదిరించాడు. ఇంట్లోనే ఉన్న సోదరుడు రాకేష్తో, చిన్నాన్న కుమారుడు లక్ష్మణ్లతో ఉమేష్ వాగ్వాదానికి దిగాడు. వారిని బీరు సీసాతో బెదిరించాడు. రాకేష్, లక్ష్మణ్లు అతడిని ప్రతిఘటించారు. దీంతో ఉమేష్ సమీపంలోని జాతీయ రహదారి వైపు పరిగెత్తాడు. రాకేష్, లక్ష్మణ్లు బస్టాండ్ సమీపంలో ఉమేష్ను పట్టుకుని రోడ్డుపై పడుకోబెట్టి కత్తితో పొడవడంతో అక్కడికక్కడే మృతి చెందాడు. ఉమేష్ మృతదేహంపై 12 కత్తిపోట్లు ఉన్నాయి. కేసు దర్యాప్తు చేస్తున్నట్లు ఏసీపీ తెలిపారు. మృతుడికి భార్య ప్రియాంక, ఇద్దరు పిల్లలు ఉన్నారు. కాగా హత్య ఘటన వీడియోలో ఇద్దరు మాత్రమే కనిపిస్తున్నా మొత్తం ఐదుగురు పాల్గొన్నట్లు తెలుస్తుంది. రాకేష్, లక్ష్మణ్తో పాటు వీరి కుటుంబ సభ్యులు నవీన్, నరేష్, సురేష్లు ఉన్నట్లు సమాచారం. ఉమేష్ను కత్తులతో దారుణంగా పొడుస్తున్నా అక్కడున్న వారు కనీసం అడ్డుకునే ప్రయత్నం చేయలేదు. తమ మొబైల్ ఫోన్లో హత్య చేస్తున్న దృశ్యాలను చిత్రీకరించి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. తోటి మనిషి కత్తిపోట్లకు గురవుతున్న, ప్రాణాపాయ స్థితిలో కొట్టుమిట్టాడుతున్నా ఎవరూ స్పందించకపోవడం మానవత్వం కనుమరుగవుతుందనడానికి మచ్చుతునకగా చెప్పవచ్చు. ప్రజెంట్ అయితే మనం గత 2 రోజులుగా ఇదే వీడియోని సోషల్ మీడియాలో చూస్తున్నాం. దీనికి సంబంధించి న్యూస్లు కూడా చదువుతున్నాం. దీనికి సంబంధించి ఇమేజెస్ కూడా చూస్తున్నాం. ఇంకా దీనికి సంబంధించి పోలీసులు దర్యాప్తు చేసి ఇంకా విషయాలు ఏ విషయాలు వెల్లడిస్తారు, అదేవిధంగా హత్య చేసిన వారికి ఎటువంటి శిక్షలు వేస్తారు అనేది చూడవలసి అయితే ఉంది. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో. వీడియో నచ్చినట్లయితే కనుక తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.